హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఒక మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడైతే మనకు క్యారెట్స్ కనిపిస్తున్నాయి కదా. క్యారెట్స్ అంటే చాలామంది హల్వా చేయడము, అలాగే carrot రైస్, లేదంటే carrot పప్పు, లేదంటే ఇంకేమైనా చేసుకుంటారు కదా. ఈరోజు అయితే నేను ఒక నేను ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇక్కడ ఫ్రెష్గా క్యారెట్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. సో ఇవి వచ్చేసి మేడంలో తోటలలో తీసుకొచ్చిన క్యారెట్స్ అండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వీటితో ఏంటంటే నేను carrot vadalu చేయబోతున్నాను. సో ఫుల్ రెసిపీ అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూద్దాము. సో carrot చాలా మంచిది కదండి. పిల్లలకి ఏదో ఒక రకంగా క్యారెట్స్ ఇస్తే ఇష్టంగా తింటారు. సో ఇక ఆలస్యం చేయకుండా ఏమేం కావాలి, ఎలా చేసుకోవాలి చూసేద్దాం, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే carrot మనం చూపించాం కదా, అదైతే ఫ్రెష్గా కట్ చేసి మనం తురుముకున్నాం అనమాట. ఇలా పైన తొక్క అనేది తీసి, సో carrot, అలాగే ఇది వచ్చేసి మినప్పప్పు. అంటే ఇది మనం ఒక గంట అయినా నానబెట్టుకోవచ్చు, లేదంటే ముందు రోజు కూడా రుబ్బుకొని పెట్టుకుంటే పుల్లగా కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. అలాగే టేస్ట్ తగినంత సాల్ట్, జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర. సో ఇవన్నీ ఏంటంటే బాగా కలుపుకొని, అలాగే పచ్చిమిర్చి కూడా ఒక రెండు మూడు తీసుకోవచ్చు. పిల్లలు వద్దనుకుంటే మాత్రం ఇంకా ఆపేసుకోవచ్చు అనమాట పచ్చిమిర్చి అనేది. సో ఇలా బాగా కలుపుకున్నాక వడల్లాగా చేసుకొని తినడమే. దీంట్లో పల్లీల చట్నీ అయినా వేసుకోవచ్చు తినేటప్పుడు, లేదంటే మనం డైరెక్ట్ అయినా తినొచ్చు అనమాట. ఎందుకంటే దీంట్లో అన్నీ ఉన్నాయి కాబట్టి. ఇంకా నాకు తెలిసి మేమైతే ఇలాగే తింటామండి. అందరికీ యూజ్ ఉండదని అనుకుంటున్నాను, అన్నీ ఉంటాయి కాబట్టి. చూసారుగా, ఇలా మొత్తం కలిసే వరకు కలుపుకొని వీటిని ఇంకా వడల్లాగా చేసుకొని తినడం అనమాట. సో ఇప్పుడైతే ఆయిల్ అయితే మనకి హీట్ ఎక్కింది. ఇక్కడ చూసారుగా ఉన్న కవరు, నేను కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఇప్పుడు మనకి ఎంత సైజు కావాలో అంత వడ అనేది చేసుకున్నాము. ఇలా ఒక్కటైతే మనకి కడుపు నిండుతుందండి. చూసారుగా వడ అనేది చేసాము. ఇప్పుడు ఏంటంటే దీన్ని ఆయిల్ వేసి వేసుకోవడం అన్నమాట. పెద్దది కావాలనుకుంటే పెద్దది వేసుకోవచ్చు, లేదంటే చిన్నదైనా ఓకే అండి. చిన్న చిన్నవి కూడా వేసుకోవచ్చు. చూసారుగా, ఇదైతే మనకి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. రెండు వైపులా ఇలా కాల్చుకోవాలి.
మంచిగా ఎంజాయ్ చేసేది, మంచిగా ఎంజాయ్ చేసేది. వద్దా?
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకో నాలుగైతే వేసాను వడలు. ఇవి కూడా మనకి బ్రౌన్ కలర్ వచ్చేసాయి. తీసుకుందాం, తర్వాత టేస్ట్ చూద్దాం. మంచి వాసన అయితే వస్తుందండి, ఎందుకంటే కొత్తిమీర అలాగే ఆనియన్ అన్నీ వేసాంగా, వేగాక మంచి స్మెల్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, carrot vadalu అయితే రెడీ అయిపోయాయి వేడి వేడిగా. చూసారు కదా, డెకరేషన్ కూడా చేశాను క్యారెట్స్తో. ఇప్పుడు ఏంటంటే టేస్ట్ చూసి చెప్తారు ఎలా ఉన్నాయి అనేది. చాలా బాగుంది ఫ్రెండ్స్, వేడివేడిగా, పచ్చడి లేకపోయినా కానీ బాగుంది. మీరు కూడా చేసుకొని తినండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా, టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి. మీరు కూడా చేసుకొని తినండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే carrot మనం ఏదో ఒక రకంగా పిల్లలకి ఇస్తే చక్కగా వాళ్ళు ఇంట్రెస్టింగ్గా తింటారు. ఒకవేళ డీప్ ఫ్రై వద్దనుకుంటే పెనం పైన కూడా వేసి సేమ్ ఇదే ప్రాసెస్ బిళ్ళల్లాగా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని పిల్లలకి ఇవ్వచ్చు, లేదంటే పెద్దవాళ్ళని కూడా తినవచ్చు. ఈ వీడియో నచ్చితే షేర్, లైక్, అలాగే కామెంట్. Thank you friends. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Bye bye.